బంగారం కొనాలనుకుంటున్న వారికి గుడ్ న్యూస్. వరుసగా మూడో రోజు కూడా బులియన్ మార్కెట్లో బంగారం ధర భారీగా తగ్గుతుంది. బంగారం ధర తగ్గే వరకు వేచి చూస్తున్న పసిడి ప్రియులకి ఇది మంచి సమయంగా చెప్పవచ్చు. ఫెడరల్ రిజర్వ్ ముఖ్యమైన సమావేశం, ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించే ప్రయత్నాలను పెట్టుబడిదారులు గమనిస్తున్నారు. అందుకే ఈ సమయంలో స్టాక్ మార్కెట్, కమోడిటీ మార్కెట్లో హెచ్చుతగ్గులు కనిపిస్తున్నాయి. ఇది బులియన్ మార్కెట్ను అంటే బంగారం, వెండి వ్యాపారాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. ఇక బంగారం, వెండి ధరల్లో స్వల్ప తగ్గుదల కనిపించింది. ధరల తగ్గుదల కారణంగా ఇవాల్టి గోల్డ్, సిల్వర్ మునుపటి కంటే కొంచెం చౌకగా మారాయి. ఇక ప్రస్తుతం దేశంలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,00,140 వద్ద ఉంది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 91,790 వద్ద ఉంది. ఇక కిలో వెండి ధర 1,24,900కు చేరుకుంది. ఢిల్లీలో 24 క్యారెట్ల పసిడి 1,00,290గా ఉంది. అదే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 91,940 వద్ద ఉంది. ఇక హైదరాబాద్లో 24 క్యారెట్ల బంగారం 10 గ్రాముల ధర 1,00,140గా ఉంటే 22 క్యారెట్ల ధర 91,790గా ఉంది.